Hi friends, welcome to my channel. సురేంద్ర ఆస్తికి అసలు వారసురాలు శృతి కాదని మీనా అని తెలుసుకొని పార్వతికి క్షమాపణ చెప్పిన ప్రభావతి, అసలు సురేంద్ర ఇంటి అసలు వారసురాలు శృతి కాకపోవడం ఏంటి, మీనా ఎలా అవుతుంది? ప్రభావతి పార్వతికి ఎందుకు క్షమాపణ చెప్పిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసేయండి, చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ప్రభావతి అయితే ఎలాగైనా సరే మౌనిక వాళ్ళని కూడా ఫంక్షన్కి పిలవాలి అని సత్యంతో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక సత్యం అయితే అంటూ ఉంటాడు, మౌనిక రాకుండా ఎలాగా, తప్పకుండా పిలుద్దాము అని సత్యం అనడంతో, నాన్న మీరు పంపించే పిలిచిన ఆ మూర్ఖుడు మౌనికని పంపించండి నాన్న, మీరు వెళ్ళిన అవమానం తప్ప ఇంకేమీ మిగలదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. రే నీకు ఎప్పటికీ కూడా అల్లుడు గారి మీద కోపం పోదారా, ప్రతిసారి అల్లుడు గారిని ఏదోటి అంటూనే ఉంటావు అని ప్రభావతి అంటూ ఉంటే, ఇప్పటికీ ఎప్పటికీ నాది ఒకటే మాటమ్మా, మనం బాధపడతామని, మనం తన కష్టాలు చెప్తే సమస్యలు చెప్తే తట్టుకోలేమని మౌనిక అక్కడ ఎంతో సహనంగా కాపురం చేస్తుంది, వాణ్ణి భరిస్తుంది. మనం ఎంత ఎక్కడ బాధపడతామో మళ్ళీ నాన్న ఎక్కడ గుండె నొప్పి తెచ్చుకుంటాడో అని ఆ మూర్ఖుడితో కష్టాలు పడుతున్నా కూడా పైకి చిరునవ్వు నవ్వుతూ తను సంతోషంగా ఉన్నట్టు మనల్ని తను నమ్మిస్తుంది. అది మాత్రం నేను గట్టిగా చెప్పగలను అని అంటూ ఉంటాడు బాలు అయితే. రే అన్ని కష్టాలు పెడుతూ ఉంటే ఎవరుంటారా, ఎవరో ఎప్పుడో భర్తను వదిలేసి వచ్చేస్తారో. మౌనిక అక్కడ సంతోషంగా ఉంటుంది, అక్కడ ఉన్నది కోటీశ్వర్లు అని అంటూ ఉంటే ప్రతిదీ కూడా డబ్బుతోనే దొరుకుతుందని, ప్రతి సంతోషం డబ్బుతోనే ముడిపడి ఉంటుందని అనుకోకమ్మా. అక్కడ మౌనిక ఎన్ని కష్టాలు పడుతుందో ఆ కష్టాలకి కన్నీళ్ళకి నువ్వే కారణమవుతావో, దాన్ని ఆ ఊబిలోకి నెట్టింది నువ్వే అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక బాలుతో మీనా అయితే మీరు పదండి అని అంటూ మీ బాలుని పంపించేస్తుంది. సత్యం బాలు మాటలు విని అలా ఉండిపోతాడు. మీరేంటి అలా ఉన్నారు అని అడుగుతూ ఉంటే, బాలు మాటలు ఎందుకో నాకు నిజమేమో అని అనిపిస్తున్నాయి అని అంటూ ఉంటాడు సత్యం. మీరు కూడా ఏంటండి, మీ కొడుకుతో పాటు మీకు కూడా మతిపోయిందా ఏంటి అలా మాట్లాడుతున్నారు? మౌనిక అక్కడ సంజయ్ దగ్గర తను ఎంతో సంతోషంగా ఉంటుంది, లేకపోతే అన్ని బాధలు పడుతూ తను ఎందుకు ఉంటుంది? ఎప్పుడు ఫోన్ చేసినా సరే నాకు తను ఒకే ఒక్క మాట చెప్తుంది, నేను ఇక్కడ సంతోషంగా ఉన్నాను అని. అంతకన్నా మనకేం కావాలి? అనవసరంగా లేనిపోని అన్నీ కూడా ఊహించుకొని మీరు కంగారు పడకండి అని అంటూ ఉంటే, సరే మనం మౌనిక వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దాము అని అంటూ ఉంటాడు సత్యం. సరేనండి వెళ్దాము అని ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది.
తరువాత రోహిణి అయితే కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి రోహిణి దగ్గరికి వస్తుంది. రోహిణి దగ్గరికి వచ్చి ప్రభావతి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అటు ఇటు కాలు కాలిన పిల్లిలాగా అటు ఇటు తిరుగుతున్నావు, అసలు మీ నాన్న వస్తున్నాడా సింగపూర్ నుంచి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే. అదేంటత్తయ్య, ఒకప్పుడు మీ నాన్నగారు సింగపూర్ నుంచి వస్తున్నారా అని ఎంతో మర్యాదగా మాట్లాడేవారు, ఇప్పుడేంటి వా ఆడు ఈడు అంటూ అలాగ మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే, చూడు మీ నాన్నగారి మీద నేను రెస్పెక్ట్ ఎప్పుడు కూడా ఇస్తాను, కానీ నువ్వు చెప్పే అబద్ధాలకి ఆ రెస్పెక్ట్ ఎప్పుడో కూడా పోయింది. నువ్వు నాతో ఎన్నో నిజాల్ని అబద్ధాలు చేసి చెప్పావు, అందుకని ఆ అబద్ధాలు విని విని అసలు నీ నోటి వెంట నిజాలు వినాలంటేనే నాకు చిరాగ్గా ఉంది. ఎప్పుడూ కూడా మా నాన్న అలాగ వెళ్ళారు ఇలాగ వెళ్ళారు అంటూ ఏదో ఒక కబుర్లు చెప్తూనే ఉంటావు కదా. నువ్వు గనక మీ నాన్నని ఈ ఫంక్షన్కి ఇక్కడికి పిలిపించకపోతే అప్పుడు నీ సంగతి ఏంటో తేలుస్తాను, గుర్తుపెట్టుకో. ఈ ఇంట్లో కోడలి స్థానంలో నువ్వుండాలా లేకపోతే మళ్ళీ వేరే అమ్మాయి వచ్చి ఉండాలో నువ్వే డిసైడ్ చేసుకో అని అంటూ రోహిణికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చేస్తుంది ప్రభావతి. అప్పుడే ఇక రోహిణి అయితే ప్రభావతి మాటలకి, వామ్మో ఇప్పటి వరకు కూడా మా నాన్న కోటీశ్వరుడని ఏదో నాలుగు డబ్బులు ఇస్తే నోరు మూసుకొని ఉంటుందేమో అత్తయ్య అనుకున్నాను, కానీ తను ఇలా మాట్లాడుతుందేంటి, అసలు తను ఇలా మాట్లాడుతుందని నేను ఊహించలేదు అని అంటూ చాలా భయపడిపోతూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే విద్య అయితే ఫోన్ చేస్తుంది రోహిణికి. ఫోన్ చేసిన వెంటనే రోహిణి విద్యతో జరిగిందంతా చెప్పడంతో, వామ్మో మీ అత్త ఏంటే అలా సడన్గా విలన్లా మారిపోయింది, ఇప్పుడు నీ జీవితానికి పెద్ద విలన్ అయ్యింది మీ అత్తగారేగా. ఈ ఫంక్షన్కి మీ నాన్నని కనుక నువ్వు తీసుకురాకపోతే ఖచ్చితంగా నీ గుట్టంతా బయటకి లాగుతుంది, అప్పుడు నిజాలు బయటికి వస్తాయి, నువ్వు కోటీశ్వరాలవి కాదని మొత్తం నిజాలన్నీ బయటికి వచ్చాయనుకో, అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందంటే మనకి అంతు చిక్కగా లేనట్టుగానే ఉంటుంది అని అంటూ ఉంటుంది విద్య. అప్పుడే రోహిణి అయితే, అదే నాకు అర్థం కావడం లేదే, ఆ ఫంక్షన్ జరగనివ్వకుండా చేద్దామనుకున్నాను, ఆ బాలు గురించి ఫంక్షన్ చెడిపోతుందని అనుకున్నాను, కానీ మావయ్య అందరినీ రావడానికి ఒప్పించారు, ఇప్పుడు బాలు అందరూ కూడా అక్కడికి వస్తున్నారు, ఏదో ఒక రకంగా ఆ బాలుని రెచ్చగొట్టేలా చేసి అక్కడ పెద్ద గొడవ జరిగేలా చేసి ఈ ఫంక్షన్ని ఆపేయాలి, మా నాన్న వచ్చాడో లేదో అని జ్ఞాపకం కూడా అత్తయ్యకి లేకుండా చెయ్యాలి, ఆ ధ్యాసే రాకుండా చెయ్యాలి అని రోహిణి కూడా బాలుని రెచ్చగొట్టి ఫంక్షన్లో గొడవ చెయ్యాలని తను కూడా నిర్ణయించుకుంటుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే మౌనిక వాళ్ళ ఇంటికి సత్యం అయితే వెళ్తాడు. అప్పుడే ఇక మౌనిక తన అమ్మా నాన్నని చూసి ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. అమ్మా నాన్న ఎలా ఉన్నారు, లోపలికి రండి అని అంటూ ఉంటుంది మౌనిక. అప్పుడే మేము బాగానే ఉన్నామమ్మా, నువ్వెలా ఉన్నావో అని అడుగుతూ ఉంటే నేను బాగానే ఉన్నానమ్మా అని అంటూ ఉంటుంది మౌనిక. అప్పుడే ఇక మౌనిక వాళ్ళ అత్తగారు కూడా మీరా వదిన గారు రెండన్నయ్య కూర్చోండి అని అంటూ వాళ్ళకి మర్యాదలు చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడికి సంజయ్ అలాగే నీలకంఠం ఇద్దరూ కూడా వస్తారు. ఇక వచ్చిన తర్వాత ఇక సంజయ్ నీలకంఠం ఇద్దరూ కూడా కూర్చొని ఉండగా అప్పుడే సత్యం ప్రభావతి నుంచోనే మాట్లాడుతూ ఉంటారు. ఏంటి ఇలా వచ్చారు బావగారు, ఏదైనా విశేషమా అని నీలకంఠం అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక సత్యం ఇలా చెప్తూ ఉంటాడు, మా పెద్ద కోడలికి అలాగే మా చిన్న కోడలు శృతికి పసుపు తాడు ఫంక్షను చేస్తున్నాము. శృతి వాళ్ళ అమ్మ వాళ్ళు ఈ ఫంక్షన్ని చాలా గ్రాండ్గా చేస్తున్నారు, అందుకని అందరినీ కూడా పిలుస్తున్నాము. మౌనిక ఇంటి ఆడపడుచు కాబట్టి మౌనిక మీరు అలాగే నీలకంఠం గారు మీరు మొత్తం మీ కుటుంబం అంతా కూడా తప్పకుండా ఈ ఫంక్షన్కి రావాలి అని అంటూ ఉంటాడు సత్యం. అవునండి, మీరు వస్తేనే మాకు ఆనందం అని ప్రభావతి కూడా చెప్తూ ఉంటుంది. అప్పుడే సంజయ్ అయితే, నాన్న శృతి అంటే ఆ లేచిపోయి పెళ్లి చేసుకుంది తనే కదా, అయినా లేచిపోయి పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఫంక్షన్ చేస్తే మనం వెళ్ళేదేంటి నాన్న అని అంటూ ఉంటాడు సంజయ్. ఆ మాట విని సత్యం ప్రభావతి ఇద్దరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక మౌనిక అయితే అంటూ ఉంటుంది, అదేంటండి అలా మాట్లాడుతున్నారు అని అనగానే మరి ఇంకెలా మాట్లాడాలి, లేచిపోయినా ఆ అమ్మాయిని అలాగే మీ అన్నయ్యకి క్షమించేంత మంచి మనసు మీ నాన్నది. వాళ్ళ వల్ల పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, పోలీస్ స్టేషన్లో అవమానం భరించాడు మీ నాన్న, ఎన్నో గొడవలయ్యాయి, కానీ అవన్నీ మర్చిపోయి చక్కగా ఇప్పుడు ఫంక్షన్లు పేరంటాలు చేసుకుంటున్నారు. నాకు అలాంటి వాళ్ళని చూస్తే అసహ్యం అని అంటూ ఉంటాడు సంజయ్. అప్పుడే ఇక మౌనిక అయితే సంజయ్ ఇలాగే మాటలతో సత్యాన్ని ప్రభావతిని అను అవమానిస్తాడని గ్రహిస్తుంది. ఇక సంజయ్తో సంజయ్ మాటలు విని సత్యం అయితే అంటూ ఉంటాడు, పిల్లలు ఎన్ని తప్పు చేసినా తల్లిదండ్రులుగా క్షమించాల్సిన బాధ్యత మంది, అలాగని పిల్లల్ని వదిలేసుకోలేం కదా బాబు అని అంటూ ఉంటాడు సత్యం. అయినా నాన్న మమ్మల్ని ఎందుకు పిలవడానికి వచ్చారు, అయినా పిలిచారనుకో మేము వస్తే వస్తాము లేతే లేదు, మేము రాకపోతే ఏమన్నా ఫంక్షన్ ఆగిపోతుందా, లేదు కదా, మాకు కుదిరితే వస్తాము అంతే అని అంటూ మౌనిక అయితే కఠినంగా చెప్తుంది. ఆ మాట విని సత్యం అయితే, అమ్మ మౌనిక అది కాదమ్మా అని అనగానే, చూడండి నాన్న నేను రాకపోయినా ఫంక్షన్ జరుగుతుంది, వచ్చినా ఫంక్షన్ జరుగుతుంది, ఒకవేళ నేను రాకపోవడమే నాకు మంచిదని అనిపిస్తుంది. తను నా భర్తని పెళ్లి చేసుకోవాలనుకుంది. ఇప్పుడు ఆ అక్కడ ఫంక్షన్కి వస్తే అందరూ కూడా నా భర్తని చులకనగానే చూస్తారు. అది నాకు ఇష్టం లేదు. అందుకని నేను ఫంక్షన్కి రాను, మా వాళ్ళు కూడా రారు, ఏమి అనుకోవద్దు నాన్న అని కోపంగా చెప్తుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే, అది కాదమ్మా మౌనిక, లేదు వద్దమ్మా, ఇక ఈ టాపిక్ ఇంతటితో వదిలేయండి, దయచేసి వెళ్ళండి అని వాళ్ళని వెళ్ళిపోమంటుంది. అప్పుడే ఇక సత్యం అంటూ ఉంటాడు, సరేనమ్మా నువ్వు ఇక్కడ జాగ్రత్తగా ఉండవు అని చెప్పి సత్యం ప్రభావతిని తీసుకొని వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక ఏంటి నాన్నోయ్ ఇది ఇలా మాట్లాడుతుంది అని అంటూ ఉంటాడు సంజయ్. నువ్వు వాళ్ళ అమ్మా నాన్న ఇక్కడే ఉంటే ఇంకా ఎక్కువగా అవమానిస్తావేమో అని మీ ఆవిడ ముందే ప్లాన్ చేసి మొత్తానికి వాళ్ళని ఇక్కడి నుంచి పంపించేసిందిరా, మీ ఆవిడకి మహా తెలివితేటలు అని అంటూ ఉంటే అప్పుడే అది విని ఒక్కసారి దగ్గరికి వస్తాడు సంజయ్. నీ తెలివితేటలు చాలా బాగున్నాయి మౌనిక, ఆ ఫంక్షన్కి మేము ముందే రావని చెప్పేసి ఎటువంటి గొడవ అవ్వకుండా మీ అమ్మా నాన్నని భలే పంపించేశావు. కాసేపు వాళ్ళని అవమానించి వాళ్ళ చేత బ్రతిమలాడించుకొని కాళ్ళు పట్టించుకుందాం అనుకున్నాను, ఆ ఛాన్స్ లేకుండా చేశావు అని అంటూ ఉంటే ఆ ఫంక్షన్కి మనమేమీ వెళ్ళాల్సిన అవసరం లేదు కదా, ఇంకా ఎందుకు వాళ్ళ చేత అనిపించుకోవడమని నేనే వెళ్ళిపోమన్నానండి అని మౌనిక అంటూ ఉంటుంది. ఆ ఫంక్షన్కి వెళ్తున్నాం బంగారం, ఆ ఫంక్షన్కి వెళ్తున్నాం, అక్కడ నీ కుటుంబానికి జరిగే అవమానాన్ని చూసి ఆనందపడుతున్నాం. ఎందుకంటే ఆ సురేంద్ర కూడా మూర్ఖుడే. ఆ సురేంద్ర మీ నాన్న మీద ఎప్పటి నుంచే పగతో రగిలిపోతున్నాడంట కదా, ఇప్పుడు అవకాశం వచ్చింది కదా అని నీ వాళ్ళకి మర్యాదలు కాదు కదా చెప్పు దెబ్బలు పడేలా చేస్తాడు చూడు అని అంటూ ఉంటాడు సంజయ్. అప్పుడే ఇక మౌనిక అంటూ ఉంటుంది, మంచి వాళ్ళకి ఎప్పుడు మంచే జరుగుతుందండి, చూస్తూ ఉండండి, ఫంక్షన్ గ్రాండ్గానే జరుగుతుంది అని అంటూ ఉంటుంది మౌనిక. తరువాత సత్యం అయితే ఇంటికి వస్తాడు. ఏమైంది నాన్న, మౌనిక దగ్గరికి వెళ్ళారా అని అడుగుతూ ఉంటాడు బాలు. వెళ్ళాంరా, కానీ మౌనిక అని అంటూ ఉంటే ఏమైంది నాన్న, మౌనిక ఏమైంది, అసలు ఏమంది అని అంటూ ఉంటే ఏం లేదురా, మౌనిక ఫంక్షన్కి వస్తే వస్తాము లేకపోతే లేదు అన్నట్టు చెప్పిందిరా అని అనగానే, అదేంటి నాన్న వస్తే వస్తాము లేకపోతే లేదు అని చెప్పడం ఏంటి, నాకేమీ అర్థం కావడం లేదు అని అనగానే అది అని చెప్పబోతూ ఉంటాడు సత్యం. ఏం లేదురా, వాళ్ళు ఎక్కడికో వెళ్తున్నారట, అందుకని వాళ్ళు వచ్చేసరికి లేట్ అవుతుందని ఫంక్షన్కి రాలేమని చెప్పింది అంతే అని అంటూ ఉంటే అప్పుడే ఆ మాట విని బాలు అయితే సరే వాళ్ళు అక్కడికి రాకపోవడమే మంచిదిలే అని అనుకుంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా ఫంక్షన్కి అయితే బయలుదేరుతారు. అలా ఫంక్షన్కి బయలుదేరిన తర్వాత అప్పుడే ప్రభావతి అక్కడ నువ్వేమీ గొడవ చేయడానికి వీల్లేదు అని చెప్పి మళ్ళీ బాలుతో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక సత్యమైతే మళ్ళీ మొదలు పెట్టావా నువ్వు అని అంటూ ఉంటాడు. ఆడికి చెప్తున్నానండి, ఇక్కడో మాట అక్కడో మాట మాట్లాడకూడదు కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అందరూ కూడా ఫంక్షన్కి వెళ్తారు. వెళ్ళిన తరువాత ఇక సురేంద్ర సత్యాన్ని చూసి లోపల కోపంతో రగిలిపోతూనే పైకి మాత్రం బాగున్నారా అంటూ నవ్వుతూ పలకరిస్తారు. బాగునే ఉన్నాను అని సత్యం కూడా చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక చూసావా మీనా, లోపల కోపంగా ఉన్న పైకి మాత్రం ఎలా నటిస్తున్నాడు ఈ సురేంద్ర అని చెప్తూ ఉంటే మనకెందుకండి, మీరు మౌనంగా ఉండండి అని అంటూ ఉంటుంది మీనా. అందరూ కూడా లోపలికైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళి రెడీ అవ్వమంటుంది శోభ అయితే. అమ్మా ఇగో నీ నగలు, ఇవన్నీ కూడా ఈరోజు పెట్టుకోవాలి, మన వంశపారపరంగా వస్తున్న ఈ నగలన్నీ నువ్వు ఈరోజు పెట్టుకుంటేనే మాకు ఆనందం అని అంటూ ఉంటుంది శోభ. ఇవన్నీ కూడా నగలేనా వదినా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అవును వదినా, ఇవన్నీ కూడా నగలే, చాలా నగలు ఉన్నాయి, కొన్ని లక్షల్లో విలువ చేస్తాయి అని అంటూ ఉంటుంది శోభ. అప్పుడు ఇక మౌ చాలా ఆనందపడుతూ ఉంటుంది ఆ నగల బాక్స్ని చూసి ప్రభావతి. పదశృతి అని మీనా అయితే లోపలికి తీసుకువెళ్తూ ఉంటే, నువ్వేమీ అవసరం లేదమ్మా, శృతి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ వచ్చారు, వాళ్ళు చూసుకుంటారు, నువ్వు బయట ఇంకా పనులుంటాయి కదా అవి చూసుకో అని అంటూ ఉంటుంది శోభ. సరేనండి అని వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. మీనా అయితే ఏంటి కూతుర్ని రెడీ చేయడానికి శృతి గదిలోకి నిన్ను వెళ్ళొద్దని ఆవిడ అలా చెప్తుంది, అంటే నువ్వేమన్నా నగలై తీస్తావనా అని అడుగుతూ ఉంటే, మీరేంటండి ప్రతి మాటకి ఫంక్షన్ మందే కదా, వచ్చే వాళ్ళని వెళ్ళే వాళ్ళని పలకరించని చెప్తుంది, మీరు ప్రతి దానికి పెడార్థం తీయకండి, అనుమానించకండి, చెప్పాను కదా నోరు మూసుకొని ఉండండి అంతే, ఎవరితోనూ కూడా గొడవ పెట్టుకోవద్దు అని అంటూ చెప్తూ ఉంటుంది మీనా. ఇక ప్రభావతి అయితే రోహిణి దగ్గరికి వెళ్ళి, ఏంటి మీ నాన్న ఇప్పటి వరకు రాలేదు అని అడుగుతూ ఉంటే, లేదు మా నాన్న ఇంకా రాలేదత్తయ్య, ఫ్లైట్ రెండు గంటలు లేటట, వస్తున్నానని చెప్పారు, ఇప్పుడే ఫోన్ చేశారు అని అంటూ ఉంటుంది రోహిణి. సరే అయితే అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇప్పుడు ఏం చేస్తావే, మీ అత్తగారు నిమిషం నిమిషానికి వచ్చి మీ నాన్న రాలేదా మీ నాన్న రాలేదా అని అడుగుతుంది అని అంటూ ఉంటే, అప్పుడే చూద్దాం ఏదోటి అదే జరుగుతుందిలే అని రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. తరువాత ఒక గంట తరువాత ఒక కారు అయితే వస్తుంది. ఇక కారులో నుంచి కోటేసుకొని దర్జాగా ఒక వ్యక్తి అయితే దిగుతాడు. అతన్ని చూసి ప్రభావతి అయితే, రోహిణి మీ నాన్న వచ్చాడు మీ నాన్న వచ్చాడు అంటూ గట్టిగా పిలుస్తుంది. రోహిణి ఇక కంగారు పడుతూ మా నాన్నేంటి అని బయటికి వచ్చి చూసేసరికి అతను వాళ్ళ నాన్న కాదు, అంటే తను ఎవరిని కూడా చూపించలేదు కదా అని అనుకుంటూ, అత్తయ్య ఆయన మా నాన్న కాదు అని అంటూ ఉంటుంది రోహిణి. ఏంటి మీ నాన్న కాదా అని షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఫంక్షన్ మొదలడానికి మొదలు పెట్టడానికి ఇంకా చాలా టైం ఉంది కదా, వస్తున్న అతను మీ నాన్నేమో అనుకున్నాను అని అనుకుంటూ ఉండగా ఇంతలో సురేంద్ర అయితే వస్తాడు. అన్నయ్య అంటూ ఇక అతన్ని కౌగిలించుకుంటాడు. ఇతను పేరు చక్రపాణి, మా అన్నయ్య అని అంటూ ఉంటాడు సురేంద్ర అయితే. అప్పుడే ఇక వాళ్ళ అన్నయ్య అని తెలిసి ప్రభావతి అందరూ కూడా పరిచయం చేసుకుంటారు. ఇక ఇంతలో పూలదండలు తీసుకొని మీనా తల్లి పార్వతి అయితే అక్కడికి వస్తుంది. అప్పుడే మీనా అయితే వాళ్ళమ్మ పూలదండలు తీసుకురావడం చూసి అడుగుతూ ఉంటుంది, ఏంటమ్మా నువ్వు ఇక్కడికి వచ్చావు అని అంటూ ఉంటే, ఇక్కడికి వచ్చా అంటున్నావేంటమ్మా, నువ్వేంటి ఇక్కడికి వచ్చావు, ఈ ఫంక్షన్ వాళ్ళు మిమ్మల్ని పిలిచారా అని అడుగుతూ ఉంటే, ఈ ఫంక్షనే శృతిదమ్మా, పుస్తుల తాడు ఫంక్షను, అయినా ఈ దండలు ఎవరు తీసుకురమ్మన్నారు అని అనగానే దాసుబాబాయికి ఆర్డర్ ఇచ్చారట మీనా, దాసుబాబాయికి ఆరోగ్యం బాగాలేదు, అందుకని మమ్మల్ని ఆర్డర్ తీసుకోమన్నాడు, మేము తీసుకొచ్చాము అని అంటూ ఉంటుంది పార్వతి. సరేనమ్మా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఎందుకు ఇక్కడుండి మా అత్తగారి చేత అవమానపడాలంతే అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే పార్వతి అయితే వెళ్ళిపోబోతూ ఉండగా ఇంతలో ఇక పార్వతిని చూసి శోభ అయితే అవమానించాలని ప్రయత్నిస్తుంది. ఆగండి, వెళ్ళిపోతున్నారేంటి, ఇలా రండి అని శోభ అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పార్వతి వెనక్కి తిరిగి వస్తుంది. మీరు మీనా వాళ్ళ అమ్మ కదా, ఫంక్షన్కి మిమ్మల్ని పిలిచారా అని అడుగుతూ ఉంటే, లేదండి పూలదండలు ఆర్డర్ ఇచ్చారు తీసుకొచ్చాను అని అంటూ ఉంటుంది పార్వతి. ఓహో పూలదండలు తీసుకొచ్చారా, ఇవిగోండి డబ్బులు అని డబ్బులు ఇస్తుంది కూలోళ్ళకి ఇచ్చినట్టు. అప్పుడే పార్వతి ఆ డబ్బులు తీసుకొని ఇక అక్కడి నుంచి అవమానం భరించలేక వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక పార్వతిని సురేంద్ర అన్నయ్య చక్రపాణి అయితే చూస్తాడు. పార్వతి అని గట్టిగా అరుస్తాడు. దాంతో ఒక్కసారి వెనక్కి తిరుగుతుంది పార్వతి. పార్వతి నువ్వా, నీ గురించి వెతకని ప్లేస్ లేదమ్మా, ఇన్ని రోజులు ఎక్కడున్నారో, నా కూతురు ఎక్కడుందమ్మా, నా కూతురు ఎక్కడా అని అడుగుతూ ఉంటే, అన్నయ్య ఆవుణ్ణి పట్టుకొని కూతురు అని అడుగుతున్నారేంటి అని సురేంద్ర అంటూ ఉంటే, నా కూతుర్ని ఆ రోజు ట్రైన్లో నేను మిస్ అయ్యానని వీళ్ళ దగ్గరే నా కూతుర్ని పెట్టానని చెప్పాను కదరా, వాళ్ళే వీళ్ళు అని అంటూ ఉంటాడు సురేంద్ర అన్నయ్య చక్రపాణి అయితే. అది విని ఒక్కసారి సురేంద్ర షాక్ అయిపోతూ ఉంటాడు. చెప్పు పార్వతి, నా కూతురు ఎక్కడుంది అని అంటూ ఉంటే, ఎదురుగా ఉన్న మీనానే మీ కూతురయ్యా, మీ కన్న కూతురు అని చెప్పడంతో అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటమ్మా నువ్వు చెప్పేది, అంటే నేను మీ కన్న కూతుర్ని కాదా అని మీనా అడుగుతూ ఉంటుంది. కాదమ్మా, నువ్వు మా కన్న కూతురువి కాదు, నువ్వు ఆ రోజు మీ నాన్న నీకు పాలు తీసుకొద్దామని ట్రైన్ దిగేశారు. అప్పటి వరకు కూడా నువ్వు గుక్క పెట్టి ఏడుస్తున్నావని అలా ట్రైన్ దిగంగానే ట్రైను మూవ్ అయిపోయింది. ట్రైను వెళ్ళిపోవడంతో మీ నాన్న ఎంత ప్రయత్నించినా ట్రైన్ ఎక్కలేకపోయారు. ఇక నువ్వు మా దగ్గరే ఉండిపోయావు. ఎంతో మందిని ఎంక్వైరీ చేసినా వాళ్ళ ఆచూకీ దొరకలేదు. నువ్వు నాకు దేవుడిచ్చిన వరం అనుకొని నిన్ను కన్న కూతుర్లా పెంచుకున్నామమ్మా అని అంటూ ఉంటుంది పార్వతి. అమ్మా మీనా, నువ్వు నా బిడ్డవమ్మా, నువ్వు నా బిడ్డవి, నా ఆస్తి మొత్తానికి ఏకైక వారసురాలివి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే రే సురేంద్ర, ఇప్పటి వరకు కూడా మన శృతి ఏ ఇంటికి వారసురాలు అనుకున్నాం, కానీ మన ఆస్తి మొత్తానికి మీనా కూడా వారసురాలే అని చెప్పడంతో ఒక్కసారి సురేంద్ర అలాగే శోభ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇప్పటి వరకు ఈ ఆస్తికి అన్నిటికీ వారసురాలు నా కూతురే అనుకున్నాను, కానీ అన్నయ్య కూతురు మీనా కూడా వచ్చిందా అని సురేంద్ర జీర్ణించుకోలేకపోతాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే పార్వతి దగ్గరికి వచ్చి, ఇన్ని రోజులు నిజ నిజాలు తెలియక మిమ్మల్ని డబ్బు లేని వాళ్ళని ఎంతో అవమానించాను, నన్ను క్షమించండి అని ప్రభావతి పార్వతిని అర్థం చేసుకొని క్షమాపణ అడుగుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసే.